అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో పాల్గొన్నాడు. ఆ చిట్చాట్లో కొన్ని కీలకమైనటువంటి అంశాలు చెప్పేటటువంటి ప్రయత్నం చేసిండు. వాస్తవానికి ఇక Revanth Reddy నిజం ఒప్పుకున్నట్టే లెక్క. BRS ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మా ఫోన్లు ట్యాప్ చేసిర్రు, మమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు, మా కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేసిర్రు, మమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెట్టిర్రు, మేము ఏమేమి మాట్లాడుకున్నాం అనేది అన్నీ ఇన్నరు అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మస్తుగా మొత్తుకున్నారు, మస్తుగా మాట్లాడిర్రు. మొత్తం kcr పాత్రనే ఉంది, Ktr పాత్రనే ఉంది, వాళ్ళే చేపించిర్రు, వాళ్ళ పనే ఇదంతా అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారు. సీన్ కట్ చేస్తే సిట్టు కొంతమందిని పిలిచినారు, మీ ఫోన్ ట్యాప్ అయిందని చెప్పినారు, కొంతమంది పోయినారు, కొంతమంది పోలే. సరే, ఇంకో చర్చ అంటే పోలీసులే కావాలని కొంతమంది లీడర్ల ఫోన్లు ట్యాప్ చేసి ఏం జరుగుతుంది ఏందనేది ప్రభుత్వానికి చెప్పిర్రు అనేది కూడా కొంత వినబడినటువంటి చర్చ. ఇప్పుడు ఈ మధ్య కాలంలో వినబడినటువంటి అంశం ఏంది? ముఖ్యమంత్రి Revanth Reddy Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి కొంతమంది ఫోన్లు ట్యాప్ చేపిస్తున్నాడని, తర్వాత మీనాక్షి నటరాజన్ గారి ఫోన్ కూడా ట్యాప్ చేపిస్తున్నాడని, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం కథ, ఎవరెవరితో మాట్లాడుతున్నారు, నా పైన ఏమైనా కుట్రలు చేస్తురా, నన్ను ఏమైనా ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నా అనేది Revanth Reddy మొత్తం వాళ్ళని గమనిస్తూ ఉన్నాడని, లేకపోతే వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసి అన్ని విని ముందు జాగ్రత్త పడుతున్నాడని, లేకపోతే ఏం జరుగుతూ ఉంది ఏం మొత్తం తెలుసుకుంటుండని చెప్పి రకరకాలుగా చర్చలు వస్తున్నాయి. ఈ చర్చలు వస్తున్నటువంటి నేపథ్యంలోనే Revanth Reddy ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయినప్పుడు ఆయన చాలాసార్లు ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయిన ప్రతిసారి మీడియా చిట్ చాట్స్ ఉంటాయి. చిట్ చాట్లో మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడిన ప్రతిసారి Ktr ను kcrని తిడుతూ ఉంటాడు. తర్వాత ఇక ఏదో డిస్కషన్స్ ఉంటాయి. కానీ ఈసారి కొంత కొత్తగా మాట్లాడిండు. ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీలో ఏం చెప్పిండు అనేది తెలుగు స్క్రైబ్ బ్రేకింగ్ న్యూస్ అనేటటువంటి వాట్సాప్ ఛానల్లో చాలా క్లియర్ కట్గా ఒక అంశం వచ్చింది. ఆయన ఢిల్లీలో ఏం చిట్ చాట్ చేసిండో, ఇగో బిగ్ బ్రేకింగ్ న్యూస్, అవును మా ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాప్ చేస్తుంది, ఇది అన్ని ప్రభుత్వాలు చేసేవే, అవును మేము ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy ఒప్పుకుంటున్నాడు. ఢిల్లీ మీడియా చిట్ చాట్లో మాట్లాడిండు. చిట్ చాట్ అంటే ఇక మీడియా వాళ్ళు కెమెరాలు పెట్టరు, నార్మల్గా పేపర్లో రాసేటటువంటి వార్తలు, తర్వాత వాళ్ళతో డిస్కస్ చేస్తూ ఉంటారు. అట్లా డిస్కషన్లో Revanth Reddy చెప్పిండట, అవునండి అన్ని ప్రభుత్వాలు ఫోన్ ట్యాపింగ్ చేస్తే దాంట్లో మా ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాప్ చేసింది, అయితే ఏంది అంటున్నాడు. ఢిల్లీ చిట్ చాట్లో సంచలన వ్యాఖ్యలు చేసిన CM Revanth Reddy phone tapping చట్ట వ్యతిరేకం కాదట, ఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద చట్ట వ్యతిరేకం కాదు కదా అంటున్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy. మరి చట్ట వ్యతిరేకం కానప్పుడు మరి kcr చేసిండు, Ktr చేసిండు, BRS ప్రభుత్వం మొత్తం ఫోన్ ట్యాపింగ్ చేసి అల్లకల్లోలం సృష్టించిర్రు, అది చేసిర్రు ఇది చేసిర్రు అని ఎట్లా మాట్లాడిర్రు? అంటే మీరు కూడా ఫోన్ ట్యాపింగ్ చేపిస్తున్నట్టే కదా. సరే చట్ట వ్యతిరేకం కాదు, ఏ పర్మిషన్ తీసుకొని ఫోన్ ట్యాప్ చేస్తున్నారు? ఇప్పుడు మీరు Congress పార్టీ మంత్రులు ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని చెప్తున్నారు. Congress పార్టీ మంత్రులు ఏమైనా వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు ఏమైనా శత్రువులా మనకు? వాళ్ళ ఫోన్లు ఎట్లా ట్యాప్ చేస్తారు? వాళ్ళు మంత్రులు కదా, వాళ్ళు పరిపాలించేటటువంటి వ్యక్తులు కదా. మీనాక్షి నటరాజన్ గారు ఏమైనా మీ శత్రువా? ఆమె ఏమైనా తెలంగాణను ఇబ్బంది పెడుతుందా? ఆమె ఫోన్ ఎట్లా ట్యాప్ చేస్తారు?
ఇట్లా మాట్లాడుకుంటే పోతే మస్తుగా ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్ మేము కూడా చేస్తున్నాం, ఏమన్నా చట్ట వ్యతిరేకమా అంటున్నాడట ముఖ్యమంత్రి Revanth Reddy. ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ చట్ట విరుద్ధం కాదు, కానీ దానికంటూ ఒక పద్ధతి ఉంటుందట. ఫోన్ ట్యాపింగ్ అనేది చట్ట విరుద్ధం కాదు, కానీ దానికంటూ ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి మేము ఫాలో అవుతున్నాం అంటున్నాడు. మరి ఆ పద్ధతి ఏందో, మరి ఏం పద్ధతి ఫాలో అవుతుండో ఏమో. మరి అసలు మేము ఫోన్ ట్యాపింగ్లే చేయం, అసొంటి పనే చేయం, మాకు అసొంటి పనితో అవసరమే లేదు, మేము అలాంటి వ్యక్తులమే కాదని చెప్పినటువంటి ముఖ్యమంత్రి Revanth Reddy అవునండి మేము ట్యాపింగ్ చేస్తున్నామని చెప్తున్నాడు. ఫోన్ ట్యాపింగ్ చట్ట విరుద్ధం కాదు, కానీ దానికంటూ ఒక పద్ధతి ఉంటుంది. ఏం పద్ధతి సార్? ఏం పద్ధతి ఉంటుంది? మంత్రుల ఫోన్లు ట్యాప్ చేయడం పద్ధత? ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేయడం పద్ధత? సొంత Congress పార్టీ లీడర్ల ఫోన్ ట్యాప్ చేయడం పద్ధత? మొత్తం నువ్వు ట్యాపింగ్ చేస్తున్నావు అని నేను చెప్తలేను. బయట రకరకాల విమర్శలు వస్తున్నాయి, ఆ విమర్శలకు కూడా సమాధానం చెప్పండి. మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేస్తున్నారని చెప్తున్నారు, పొంగులేటి ఫోన్ ట్యాప్ చేస్తున్నారని చెప్తున్నారు, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోన్ ట్యాప్ చేస్తున్నారని చెప్తున్నారు, రాజగోపాల్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేస్తున్నారని చెప్తున్నారు, రాహుల్ గాంధీ ఫోన్ ట్యాపింగ్ కూడా చేస్తున్నారని చెప్తున్నారు. మరి నిజమో కాదో సమాధానం చెప్పురు. అది కూడా చేస్తున్నామని చెప్తున్నారు కదా ఓపెన్గా. మీరు గత ప్రభుత్వంలో నా ఫోన్ ట్యాపింగ్ గత ప్రభుత్వంలో నా ఫోన్ ట్యాపింగ్ కాలేదనుకుంటా, గత ప్రభుత్వంలో నా ఫోన్ ట్యాప్ కాలేదనుకుంటా అంటున్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్న మాట. ఇది ఇంకా పెద్ద మాట, పెద్ద స్టేట్మెంట్ ఇది. గత BRS ప్రభుత్వంలో నా ఫోన్ ట్యాపింగ్ కాలేదేమో అంటున్నాడు, కాలేదని చెప్తున్నాడు ఆయన. నా ఫోన్ ట్యాప్ కాలేదు అంటున్నాడు. ఎందుకు కాలేదట అంటే, ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ అయ్యి ఉంటే సిట్టు అధికారులు నన్ను పిలిచేవారు కదా. ఇప్పుడు ఎవరెవరు ఫోన్ ట్యాపింగ్లు అయితే అయినాయో, ఇప్పుడు తీన్మార్ మల్లన్న మొన్న పోయిండు, మీ ఫోన్ ట్యాప్ చేసి రండి, రండి మీరు సమాధానం చెప్పుకోరు, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మాకు ప్రొడ్యూస్ చేయరు అని చెప్పి మల్లన్నని పిలిచిర్రు. మల్లన్న పోయిండు. కొండా విశ్వేశ్వరరెడ్డిని పిలిస్తే కొండా విశ్వేశ్వరరెడ్డి పోయిండు. తర్వాత కొంతమంది కీలకమైనటువంటి లీడర్లను పిలిస్తే వాళ్ళు పోయిర్రు, వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ అయిందని చెప్పి. మరి రఘునందన్ రావు ఇప్పుడు మొత్తం తహతహలాడుతున్నాను, పిలువుర్రి, నా ఫోన్ కూడా ట్యాప్ అయింది, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి ఇస్తా అంటే సిట్టు పిలుస్తలేదు. ఇప్పుడు సిట్టు ఎవరిని పిలుస్తారు? ఫోన్ ట్యాపింగ్ ఎవరెవరినైతే చేసిరో ఆ ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి బాధితులను పిలుస్తారు కదా. మీరు బాధితులు, మీ ఫోన్ ట్యాప్ అయింది, మీరు రండి వివరణ ఇచ్చుకోండి అని చెప్పి పిలుస్తారు సిట్టు. ముఖ్యమంత్రి Revanth Reddy ఇప్పటిదాకా సిట్టు విచారణ చేయలే, అసలు సిట్టు ఇప్పటిదాకా చెప్పలే మీ ఫోన్ ట్యాప్ అయిందని చెప్పి. అందుకే ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నాడు, గత ప్రభుత్వంలో నా ఫోన్ ట్యాపింగ్ కాలేదనుకుంటా, ఒకవేళ నిజంగా ఫోన్ ట్యాపింగ్ అయ్యి ఉంటే సిట్ అధికారులు నన్ను పిలిచేవారు కదా, పిలువలే అంటే ఫోన్ ట్యాపింగ్ కానట్టే కదా. అది ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నటువంటి మాట. ఇంకో మాట ఏమంటున్నాడు రేవంత్ అన్న అంటే, ఫోన్ ట్యాపింగ్ పై మా గవర్నమెంట్ కేసు పెట్టలేదు, సామాగ్రి మిస్సింగ్ మీద మాత్రమే కేసు అయ్యింది Revanth Reddy చెప్తున్నటువంటి మాట. అసలు ఫోన్ ట్యాపింగ్ మీద మేము ఏ కేసు పెట్టలేదు ప్రభుత్వం పైన, BRS పైన. కేవలం సామాగ్రి మిస్సింగ్ అంటే ఎక్విప్మెంట్స్ మిస్ అయినాయి, ఎక్విప్మెంట్స్ ల్యాప్టాప్లు పోయినాయి, కంప్యూటర్లు పోయినాయి, హార్డ్ డిస్కులు పోయినాయి. సో వాటి మీద మాత్రమే మేము కేసు పెట్టినాము, మేము దర్యాప్తు చేస్తున్నాం తప్ప వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసిన అనేటటువంటి అంశం పైన ఎక్కడా మేము చేయలేదు అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy స్టేట్మెంట్. అంటే రేవంత్ అన్న భయపడుతుండా, మేము కూడా ట్యాపింగ్ చేస్తున్నాము, రేపటి రోజు BRS అధికారంలోకి వచ్చిన తర్వాత నా ట్యాపింగ్ బండారం కూడా బయట పెడతారేమో అని చెప్పి డైనమాలో ఉన్నాడా, లేకపోతే మేము కూడా ట్యాప్ చేస్తున్నాం తప్పేంది అని అంటున్నాడా? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్.
కానీ Revanth Reddy ఇలాంటి మాటలు చూస్తూ ఉంటే ఏదో తేడా కొడుతున్నది. మొన్నటిదాకేమో kcr ఫోన్ ట్యాప్ చేసిండు, Ktr ఫోన్ ట్యాప్ చేసిండు, మొత్తం అది చేసిర్రు ఇది చేసిర్రు, భూకంపం బదలు కొట్టిర్రు, ప్రభాకర్ రావు వెనకాల kcr ఉన్నాడు, ప్రభాకర్ రావుని kcr నడిపించిండు, 500 కోట్లు ఇజ్రాయెల్ దేశం నుండి ఎక్విప్మెంట్ తీసుకొచ్చి పనిచేసిండు, ఇవన్నీ చెప్పిండు కదా. మరి ఇవాళ ఎందుకు మనకి ఈ మాటలు? అసలు BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు నా ఫోన్ ట్యాప్ కాలేదు, అందుకే నన్ను సిట్ అధికారులు పిలుస్తలేరని ఎందుకు చెప్పడం? అంటే ట్యాప్ కాలేదని తెలుసు కదా, తెలిసినప్పుడు కూడా ఎట్లా మాట్లాడినావు? ట్యాపింగ్ జరిగింది, kcr చేసిండు, Ktr చేసిండు, ఇదంతా భయంకరంగా జరిగింది, ఏదో జరిగిందని ఎట్లా చెప్పినావు? మరి ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకోవాలి. మీ Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు, మీ దగ్గర ఉన్నటువంటి లీడరు Ktr ని ఎట్లా తిట్టిండు? రకరకాలుగా తిట్టిండు కదా. Ktr పార్కాయతు రూమ్ నెంబర్ 420 అని, 402 అని, ఆ జీవన్ రెడ్డి Ktr కోసం హీరోయిన్లను తెచ్చేది, Ktr ఆ హీరోయిన్లను ఇబ్బంది పెట్టేది, ఎంజాయ్ చేసేది, అది చేసేది, ఇది చేసేది అని రకరకాలుగా మాట్లాడారు కదా. మరి Ktr ఫోన్ ట్యాపింగ్ చేసింటే ఒక్క హీరోయిన్ అయినా బయటకు వచ్చి Ktr పైన కంప్లైంట్ ఇచ్చిందా? kcr ఫోన్ ట్యాపింగ్ చేసి ఉంటే ఒక్క లీడర్ అయినా బయటకు వచ్చి పోలీస్ స్టేషన్లో నా ఫోన్ ట్యాప్ అయిందని కంప్లైంట్ ఇచ్చిర్రా? ఎవరైనా కంప్లైంట్ చేసిరా kcr పైన, Ktr పైన? మరి ఎన్ని విమర్శలు చేసిరు, kcr ఆ ఫోన్ ట్యాప్, Ktr ఈ ఫోన్ ట్యాప్ అని చెప్పి రకరకాల విమర్శలు. ఇప్పుడు సీన్ కట్ చేస్తే ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్న మాట ఏంది? ఆయన కూడా ఇదే చెప్తున్నాడు, అవును మా ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది, ఇది అన్ని ప్రభుత్వాలు చేసే కదా. ఢిల్లీ చిట్చాట్లో సంచలన వ్యాఖ్యలు చేసిన రేవంత్, ఫోన్ ట్యాపింగ్ చట్ట వ్యతిరేకం కాదు, ఫోన్ ట్యాపింగ్ చట్ట విరుద్ధం కాదని దానికంటూ ఒక పద్ధతి ఉంటుంది, గత ప్రభుత్వంలో నా ఫోన్ ట్యాపింగ్ కాలేదంటున్నాడు. తర్వాత ఒకవేళ నా ఫోన్ ట్యాప్ అయితే సిట్ అధికారులు నన్ను విచారణకు పిలుస్తారు కదా, పిలువలే అంటున్నాడు. ఫోన్ ట్యాపింగ్ పై మా గవర్నమెంట్ కేసు పెట్టలేదట, సామాగ్రి మిస్సింగ్ అయింది కాబట్టి మేము కేసు పెట్టినామని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నటువంటి స్టేట్మెంట్. దీనికి ఏం చెప్తాం ఇక? అంటే ఒప్పుకుంటున్నాడు, ఎస్ మేము ఫోన్ ట్యాప్ చేసినాం, kcr is better అంటుండు. ఇప్పుడు kcr మంచోడు, నా ఫోన్ ట్యాప్ చేయలేదు అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఏం చెప్తాం? ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు ముఖ్యమంత్రి Revanth Reddy చేస్తూ ఉంటే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మొద్దు? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఒకసారేమో ఫోన్ ట్యాప్ అయింది అంటాడు, ఒకసారి ఏం ట్యాపింగ్ కాలేదండి, ఏం జరగలేదండి అంటాడు. ఇప్పుడేమో ఎస్ ఎస్ మేము ట్యాప్ చేస్తున్నాం, అన్ని ప్రభుత్వాలు చేస్తాయి కదా, మేము కూడా చేస్తున్నాం అంటాడు. అంటే ఏమంటాడు? అన్ని ప్రభుత్వాలు చేస్తాయంటే ఎంతమంది చేస్తున్నావో చెప్పాలి. ఓన్లీ మేము తీవ్రవాదులై మా రాష్ట్రాన్ని ఎవరైనా ఇబ్బంది పెట్టడానికి వచ్చేటటువంటి వ్యక్తులై, లేకపోతే మా రాష్ట్రాన్ని ఎవరైనా ఇంకా ఇబ్బంది పెట్టడానికో మా రాష్ట్రం పైన ఏమైనా కుట్ర చేయడానికి వచ్చేటటువంటి వ్యక్తులై ట్యాప్ చేస్తున్నామంటే ఒక అర్థం పర్థం. ఎవరిది ట్యాప్ చేస్తున్నారు అసలు? అప్పుడప్పుడు మా ఫోన్లు హీట్ అవుతున్నాయి, కట్ అవుతున్నాయి, ఫోన్లు వినబడతలేవు అంటే ఏం చేస్తున్నారు అన్నట్టు. మరి అందరికి అనుమానాలు ఉన్నాయి, అందరికి ఉన్నాయి అనుమానాలు. మీరు యూట్యూబర్లను కూడా వదలరని తెలుసు, మరి అందరి ఫోన్ ట్యాప్ అవుతున్నాయి ఎట్లా? మీ పార్టీలో ఉన్నటువంటి లీడర్ల ఫోన్లే ట్యాప్ చేస్తున్నారని చర్చ నడుస్తుంది. అంటే మిగతా వాళ్ళు కూడా చేస్తారు.
అంటే ఎవరిది ట్యాపింగ్ అంటే ఎవరిది చేస్తురు? ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్లో ఎవరి ఫోన్ ట్యాప్ చేస్తున్నారు అనేది కూడా క్వశ్చన్ మార్కే కదా. ఇప్పుడు మీరు ఫోన్ ట్యాపింగ్ అవుతుందనే మాట అన్నప్పుడు అందరూ అనుకుంటారు, అందరు ట్యాపింగ్ అవుతున్నాయేమో అనుకుంటారు. నేను కూడా అనుకుంటా, నాది కూడా అవుతుందేమో అనుకుంటా. అనుమానాలు ఎవరికైనా వస్తాయి కదా. ముఖ్యమంత్రి Revanth Reddy అయితే ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండట ఢిల్లీ చిట్చాట్లో, ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాం, అన్ని ప్రభుత్వాలు చేస్తే మేము కూడా చేస్తున్నాం అని చెప్తున్నాడట. కానీ BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు నా ఫోన్ ట్యాప్ కాలేదేమో, అందుకే నన్ను విచారణకు విలువలేదు సిట్ అని చెప్పి కూడా చెప్తున్నాడు. ఇక నిజం ఒప్పుకున్నాడు రేవంత్ అన్న, నిజాలు ఒప్పుకుంటున్నాడు ఢిల్లీలో. చూడాలి ఏం జరగబోతుంది అనేది చూద్దాం.